ఇల్లు.
హ్మ్.
అంటే మనోడికి ఇస్తున్నాను. మనోడు ఈ విధంగా ఉండే లోపలికి
హ్మ్.
ఆరున్నర ఆయన కారు అది వాళ్ళ అమ్మ
హ్మ్. హ్మ్.
ఆదివారం అంటేనే చాలా స్పెషల్. ఈ ఆదివారం రోజు చేసే పూజలు, శుక్రవారం చేసే పూజలు ఎంతో ప్రత్యేకమైనవి. ఈ రోజున నేను చేసుకునే పనులు, ఎటువంటి పూజ చేస్తానా, ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేయబడుతుంది. అదేవిధంగా ఆదివారం రోజు ఈ కార్తీక మాసంలో నేను వెలిగించే దీపాలు ఒక పాజిటివ్ వైబ్స్ని, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని కూడా తొలగింపజేస్తాయి. ఇది నాకు తెలిసినది కాదు, పురాతన కాలం నుంచి కూడా ఈ నిమ్మకాయ దీపం ఎంతో ప్రత్యేకమైనది. ఎలా వెలిగిస్తాను, ఎలా పూజ చేస్తాను, ఇంట్లో పనులు ఎలా పూర్తి చేసుకుంటాను అనేదే ఈ vlog. ప్రతిరోజు మన vlogలో ఈ ముగ్గు అనేది చాలా స్పెషల్. స్టార్టింగ్ లేయగానే ముగ్గు వేయటం అలవాటైపోతూ ఉంటుంది. పల్లెటూర్లో అయితే దీన్ని ఒక ప్రత్యేకంగా కూడా భావిస్తారు. మార్నింగ్ వైబ్స్ చూసారా ఎంత కూల్గా, ఎంత ప్రశాంతంగా ఉంటాయో. మీ ఊర్లో కూడా ఇలానే ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఊరిలో లేని చెట్టు అంటూ ఉండదు. ప్రతి ఒక్క చెట్టు కూడా మా ఇంటి చుట్టుపక్కలే ఉంటాయి. ఉదయం లేవగానే వాకిలి చిమ్మి ముగ్గైతే పెట్టేసుకుంటాను. ఇలా ముగ్గు పెట్టుకోగానే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తుంది. నాకు ఏది నచ్చితే అదే వేసేస్తాను. ఇది అనుకొని పర్టికులర్గా వేయాలి అనైతే ఉండదు. నా మనసులో ఏది తోస్తుందో, ఆ క్షణానికి ఏది అనిపిస్తుందో ఆ ముగ్గు వేస్తాను. అదే అందరికీ నచ్చేస్తూ ఉంటుంది. దారిన పోయే వాళ్ళు వచ్చి ఇల్లు బాగా పెట్టుకున్నావు, వాకిట్లో ముగ్గు బాగుంది అన్నప్పుడైతే నా సంతోషానికి హద్దులు లేవు చెప్పండి. ఆఖరికి మా అమ్మ కూడా అలానే అంటుంది, పుట్టింట్లో ఒక పని చేయని నువ్వు ఇక్కడ ఇంత మంచిగా పెట్టుకుంటున్నావు, నీ సంసారం నీ కాపురం అయితే అంత నీట్గా పెట్టుకుంటావా అని అయితే మాట్లాడింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ అయితే ఎప్పుడూ పొగడని అమ్మ కూడా మనల్ని పొగుడుతుంది అనేసరికైతే చాలా హ్యాపీగా అనిపించింది. చుట్టుపక్కల వారు కూడా వచ్చి చాలా బాగుంది మీ ఇల్లు అన్నప్పుడు ఎంతో సంతోషం వేస్తుంది. అదేవిధంగా ఇల్లు వాకలు శుభ్రపరచుకోవడం అనేది నాకు చాలా ఇష్టం. ఎంత మంది పిల్లలు ఉన్నా సరే నేను ఖచ్చితంగా ఇల్లు వాకలి నీట్గా ఉంచడానికే ట్రై చేస్తాను. ఇల్లు వాకలి ఎంత నీట్గా ఉంటే ఆ ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అదేవిధంగా నెగటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి రాదు. అప్పుడప్పుడు మనం ఒక మంచి స్మెల్ అంటే సాంబ్రాణి వేయటం, ధూప్ స్టిక్స్ వెలిగించడం ఇలాంటి చేయడం వల్ల కూడా ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఉదయం లేవగానే కులదైవం అమ్మవారికి పెట్టుకోవాలి, మా ఇంటి దైవానికి పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకొని ఎన్ని పనులు ఉన్నా అన్నీ ఆపేసైతే ఉదయం లేవగానే పనులు మొదలు పెట్టేశా. పిల్లలు కూడా నిద్ర లేచారు, వాళ్ళని చూసుకుంటూ ఈ పనులైతే పూర్తి చేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో మనం దీపాలు వెలిగించడం అనేది ఎంతో ప్రత్యేకం కదా. ఈ వర్షాకాలంలో మనం పెట్టలేకపోయినా వర్షాలు ఆగిపోయి కూడా చాలా రోజులయ్యాయి. అందుకోసమే ఈరోజు ప్రత్యేకంగా నిమ్మకాయ దీపం వెలిగించాలి అనుకున్నా. నిమ్మకాయలను కూడా ముందుగానే నిమ్మకాయలను కోసి ఆ జ్యూస్ని అనేది పిండి వేసి నిమ్మకాయలు అనేటివి సిద్ధం చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ముగ్గు ఇలా కంప్లీట్ అయింది. నా ముగ్గు ఎలా ఉంది అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. నెక్స్ట్ చేసే పని కూడా మీకు చాలా ఆసక్తిగా అనిపిస్తూ ఉంటుంది. ఇద్దరి పిల్లలతో ఇంటిని మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం. ఈ మోటార్ నుంచి నీళ్లు పట్టడం అనేది పల్లెటూరులోనే సాధ్యమవుతుంది. ఇప్పుడు కూడా చాలా వరకు పైపు తిప్పితేనే నీళ్లు వచ్చేస్తాయి. ఇలా మోటార్ చేత్తో పట్టడం, అంట్లు బయట తోమడం, అదేవిధంగా బయట ఓపెన్గా బాత్రూమ్స్ ఉండడం చాలా కష్టం. మా ఊర్లో అయితే మ్యాక్సిమం ఇలానే ఉంటాయి. అదే కాక మేముండే ఇల్లు అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. మార్నింగ్ రాగానే వాటర్ అయితే పట్టేస్తున్నా. రోజు మార్చి రోజు నీళ్ళు వస్తాయి కాబట్టి ఈ రోజైతే అంతగా వాటర్ రాలేదు. ఇంకా రెండు బకెట్లు పట్టుకొని అయితే సామాన్లు తోముదామని సిద్ధమైపోయా. రంగంలోకి దిగితే నార్మల్గా ఉండదు, తగ్గేదేలే, ఏదైనా కూడా సాధించాల్సిందే. ముందుగా అయితే ఇక్కడ మా అత్త పాలైతే తీసేసింది. రోజు వీడియో తీద్దాము అనుకుంటూనే మర్చిపోయాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా ఆ వీడియో కూడా పాలు ఎలా తీస్తారు అనేది కూడా షేర్ చేస్తాను. నెక్స్ట్ ఉదయం లేచి వచ్చేసరికి కృష్ణ తులసి మొక్క ఒకటి ఇరిగిపోయింది. చాలా బాధేసింది. ఎందువల్ల ఇరిగిందో తెలీదు, కానీ పందికొక్కులు వస్తూ ఉంటాయి కాబట్టి మేబీ అవేమన్నా నెట్టో అంటే లేకపోతే ఆ చెట్టు మొదట్లో నుంచి పోయో ఇరిగిపోయి ఉంటుంది అనుకొని ఇంకేం చేస్తామనేసి అయితే చుట్టుపక్కల మొత్తం కూడా నీట్గా చిమ్ముకుంటున్నా. ఇది ఒక ఘాట్లోనే మొలిచింది, మనం వేయనే వేయలేదు. ఇంకా ఆ దాన్నే నేను పూజగా విష్ణుమూర్తిని కొలుచుకొని లక్ష్మీదేవిని వేసి పూజించుకుంటున్నా. చాలా మంచిగా అనిపించింది. నేను వేసిన తమలపాకు చెట్టు బాగా వెండిపోయింది. ఇంకా ఇంకొకటి తెచ్చి వేయాలి అనుకున్నా. మ్యాక్సిమం చెట్లు వేస్తే పెరుగుతాయి, అదేమో పోయింది. కొంతమందికి తమలపాకు చెట్లు మంచిగా వస్తాయి, ఇంకొంతమందికి అయితే అస్సలకి రావు. అలా అనుకొని నా మనసుకు నేనే సర్ది చెప్పుకున్నా. ఎందుకంటే ఒక చెట్టు మనం వేసిన తర్వాత రాకపోతే ఆ బాధ చాలా బాధగా ఉంటుంది కదా, అంటే ఆ ఫీలే వేరు. అందుకోసమే ఇలా వారానికి 2-3 సార్లు తులసి చెట్టుని నీట్గా కడుక్కొని, అదేవిధంగా చుట్టుపక్కల కూడా నీట్గా కడుక్కొని పసుపు కుంకాలు అన్నీ పోయేలా బాగా శుభ్రపరచుకొని అందంగా ముగ్గులు పెట్టుకోవడం అలవాటు. ఇలా బయట కూడా ఒక పాజిటివ్ వైబ్స్ కలిగి ఉంటే ఆ ఇంట్లో కంపల్సరీగా పాజిటివ్ అండ్ అదేవిధంగా డబ్బు కూడా నిలుస్తుంది అని నమ్మకం. మా అమ్మ ఒకటే చెప్తూ ఉంటుంది, చిన్నప్పటి నుంచి కూడా అదే చెప్తూ ఉంటుంది. పెళ్ళి అయిన తర్వాత నేను పాటించాను, మీకు కూడా ఉపయోగపడుతుంది అనే చెప్తున్నాను. ఫస్ట్ అయితే అమ్మ నైటీలు వేయడం ఆపేసి అని చెప్తూ ఉంటుంది. కానీ అది జరగని పని కానివ్వండి. ఉదయం లేవగానే నిద్ర లేచిన వెంటనే ఇంట్లో పనులన్నీ చేసుకొని 7వ గంట కల్లా స్నానం చేసి దీపం పెట్టుకో అమ్మ, ఇంట్లో పనులన్నీ కూడా నీట్గా చేసుకో. అదే కాకుండా సాయంత్రం పూట కూడా ఇల్లు వాకిలంతా శుభ్రపరచుకొని స్నానం చేసి దీపం పెట్టుకుంటే ఆ ఇంట్లో కలే వేరు, డబ్బు అనేది నిదానంగా వస్తుంది. ఒక్కసారిగా దూసుకురమ్మంటే ఆ డబ్బు అస్సలకి నిలవదు అని చెప్తూ ఉంటుంది. నేనేమంటే మొత్తం ఒక్కసారిగా వచ్చి పడిపోవాలి అనుకుంటూ ఉంటాను. అమ్మ అలా పడిపోతే అలానే వెళ్ళిపోతూ ఉంటుంది. రూపాయి రూపాయి పెరుగుతూ ఉంటే ఆ డబ్బు నిలుస్తుంది. ఆశపడద్దు, నిరాశకే వస్తుంది. అందుకని నిదానంగా ఏ పనైనా కూడా నిదానంగా జరిగితేనే బాగుంటుంది. దూకు దూకు అంటే జరిగితే ఏ పని అవ్వదు, అలానే ఉండిపోతుంది. ఆ డబ్బు వచ్చినా త్వరగానే ఖర్చు అయిపోతూ ఉంటుంది అని అయితే చెప్తూ ఉంటుంది. అదేవిధంగా అమ్మ మాటని నేను పాటించి పెళ్ళైన తర్వాత నుంచి అయితే మెయిన్గా అదే చేస్తాను. డబ్బు విషయంలో కొంచెం తొందరపాటు పడినా మనం నిదానంగానే జరిగితేనే ఆ డబ్బు మన చేతిలో నిలుస్తుంది అని కొన్ని రోజుల ముందే అయితే తెలుసుకున్నాను. మా వారికి కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు చాలా అర్థమైంది. అందుకోసమే ఏది కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, తొందరగా ఏదంటే అది చేసేయడం అనేటి నేను చాలా వరకు మానేశా. ప్రతి ఒక్కరికి కూడా నాలా ఆలోచించే వాళ్ళకి అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎవరైనా సరే వెంటనే మాకు ఇది వచ్చేయాలి, లేకపోతే వీడియోసే అనుకోండి, యూట్యూబ్ వీడియోస్, ఈ వీడియో పెట్టగానే 1,00,000 మంది చూసేసేయాలి వ్యూస్, ఒక 50,000 వ్యూస్ చూసేయాలి, నెలకి ఒక 50,000 మనీ వచ్చేసేయాలి, లేకపోతే 1,00,000 వచ్చేసేయాలి అని నాలా ఆలోచించే వాళ్ళు ఎందరో ఉంటారు. కానీ మనం అనుకున్నప్పుడల్లా దేవుడు మనల్ని బెత్తంతో కొట్టినట్టు నీ ఆశకి హద్దు లేదు అనేసి అయితే మనల్ని బెత్తంతో కొట్టినట్టు ఆపుతూ ఉంటాడు. మనం కోరుకోవాల్సింది ఏంటి? మన కష్టానికి తగ్గ ఫలితం మనకు ఇస్తే చాలు, ఎక్కువ మనకు వద్దు అనేది మనం కోరుకోవాలి. మా అమ్మ చెప్పేది అదే, నీ కష్టం ఎంతుందో మనీ కూడా అంత వస్తే చాలు, ఎంత కష్టపడతావో అంత మనీ వస్తుంది, అంత డబ్బు కూడా మిగులుతుంది. తొందరగా వచ్చిన డబ్బు 5 నిమిషాల్లో ఖర్చు అయిపోతూ ఉంటుంది. నీకు నిదానంగా రూపాయి రూపాయి పెరిగే డబ్బు, నీకు ఆ డబ్బును ఖర్చు పెట్టాలి అన్నా ఎంతో బాధ వేస్తుంది.
తొందరగా వస్తే వెంటనే ఖర్చు పెట్టేస్తావు, డబ్బు విలువ కూడా నీకు తెలియదు. ఇవన్నీ తెలుసుకున్నప్పుడే నీ దగ్గర డబ్బు నిలవ ఉంటుంది, లేకపోతే ఆ డబ్బు ఎలా ఖర్చు అవుతుందనేది తెలియదు. బాధలు తప్పితే ఏమీ ఉండవు. పెద్దదాన్ని చెప్తున్నాను కాబట్టి అర్థం చేసుకో అమ్మ అని అయితే చెప్పింది. ఆ మాటలు నాకు రోజు కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. అమ్మ చెప్పిన బాటలోనే నడుస్తూ ఉన్నాను. రోజు రోజుకి మార్పు వస్తుంది అనేసి అయితే ఆశతో ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయాయి. ఇల్లు తడిబట్ట పెట్టేసుకున్నాను, ఇల్లు వాకలు తుడిచేసుకున్నాను, వాకిట్లో ముగ్గు అందంగా పెట్టుకున్నాను, పిల్లలకి కూడా స్నానం చేపిచ్చేసాను.
No, no, no.
నేను స్నానం చేసేసైతే నిమ్మకాయ దీపం తులసి చెట్టు దగ్గర యువతల గడప దగ్గర ఇరువైపులా నిమ్మకాయలతో దీపం వెలిగించి, మా కులదైవం అమ్మవారి కాడ కూడా ప్రేమదలతో నిమ్మ దీపం వెలిగించి, అదేవిధంగా వారాహి అమ్మ దగ్గర కూడా వెలిగించి పులిహోర నైవేద్యం పెట్టాను. మా వారు వీడియో తీయడం మర్చిపోయారు. మెయిన్గా మా అమ్మవారికి వేప మండలు అంటే చాలా ఇష్టం. వేప మండలు పెట్టానో లేదో ఆ వైబ్సే మారిపోయాయి. ఇంట్లో అమ్మవారు ఉన్నట్టే అనిపించిందండి. ఇలా అయితే ప్రసాదాలు చేసుకొని ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మనం ఏ పూజ చేయాలి అన్నా పసుపు నీళ్ళు చల్లడం ఖచ్చితంగా చేయాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా మాటలు కూడా మీకు ఎంతో ఇన్స్పైరింగ్గా ఉంది అనుకుంటున్నాను. మీకు కానీ నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కూడా ప్రతిరోజు కూడా 10 గంటలకి అప్లోడ్ అవుతాయి.